హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే ఐదో రోజు అండి. గుళ్ళోకి అయితే వచ్చేసాము. ఇలా ముగ్గులు అయితే వేస్తున్నారు అమ్మవారిని బతుకమ్మని బయట పెట్టడానికి. ఇలా పేటల ముగ్గులు అయితే వేస్తారండి. ఇంకా అదంతా అయితే అయిపోయింది. ఇప్పుడు మాలలు వేసుకున్న దుర్గమ్మ మాలలు వేసుకున్న వాళ్ళందరూ గుడికి వచ్చారండి. ఇంకా పూజలు అయితే జరుగుతున్నాయి. ఈరోజు పీటల మీద అయితే వీళ్ళు కూర్చున్నారు. వీళ్ళైతే ఇంకా పూజలో పాల్గొన్నారు. ఇంకా వెనక భక్తులంతా పాటలు అవి పాడుతూ ఉన్నారు చిన్నగా. ఇంక వీళ్ళ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. వీళ్ళకి పూజలు అయితే జరుగుతున్నాయి. ఇంకా ప్రసాదాలు అవన్నీ ఇంకా అవన్నీ ముందుకు పెట్టి పూజలు అవి జరుగుతున్నాయి. ఇంక వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు. ఇంక ఎవరెవరు ఏమేమి తీసుకొచ్చారో ప్రసాదాలు అవన్నీ అమ్మవారి ముందు పెట్టి అమ్మవారికి చెల్లించిన తర్వాత బయట పెడతారండి. ఇంకా పూజ అయితే జరుగుతుంది. పూజ అయితే సగం అయిపోయింది. ఈరోజు పూజ బాగా లేట్ అయిపోయిందండి. లేట్ అవ్వడం వలన 10 దాటింది. కానీ 11, 12 అయ్యే బతుకమ్మ దగ్గర మేము మాత్రం వెంటనే ముగిస్తున్నాము. ఎందుకంటే చేలకు పోయే వాళ్ళు ఉన్నారని 10:00కల్లా అయితే ముగిస్తున్నామండి మేము. ఇంకా ఇలా అయితే పూజలు జరుగుతున్నాయి గుడిలో. గుడిలో కూడా మాల వేసుకున్న భక్తులు ఉన్నారు, ముగ్గురు ఉన్నారండి. కానీ ఇద్దరే గుడికి వస్తున్నారు, ఒకళ్ళు రావట్లేదు. ఇంక వాళ్ళు ఇంటి దగ్గర చేసుకుంటున్నట్టున్నారు. ఇంక వీళ్ళైతే వచ్చి పూజ అవన్నీ చేసుకుంటున్నారు. ఇంకా హారతులు ఇవన్నీ వాళ్ళకి ఇచ్చాకే మాకు ఇస్తారండి. ఇంకా అవన్నీ అయితే జరుగుతున్నాయి అక్కడ. అమ్మవారిని పెట్టి అప్పుడే 5 రోజులు అయిపోయిందండి. ఇంక ఇది ఐదో రోజు అండి. రోజులు మాత్రం వెంట వెంటనే తిరిగి వస్తున్నాయి. 5 రోజులు అయిపోయింది అప్పుడే బతుకమ్మ. ఈరోజు 11 రోజులు కదా. అయితే ఇంకా అదిగోండి మాలలు వేసుకున్న వాళ్ళు వచ్చారు. ఇంక వీళ్ళైతే పూజలు అవి చేసుకుంటున్నారు దుర్గమ్మ దగ్గర, అమ్మవారి దగ్గర అవన్నీ చేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళ పూజ అనంతరము కాళ్ళకి అక్షింతలు వేసుకుని దండం అయితే పెట్టారండి కొంతమంది భక్తులు. ఇంకా ఇలా అమ్మ మాల వేసుకున్న వారి దగ్గర ఆశీర్వాదం మనకు చాలా ముఖ్యం కదండి. ఇంకా అందుకని అలా అయితే చేస్తున్నారు. మాల వేసుకున్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి. వీళ్ళు ఏకుంజామునే లెగిసి స్నానం చేయాలి. అమ్మవారికి దీపం ఎప్పుడు పెట్టాలంటే సూర్యోదయానికి ముందే దీపం పెట్టాలండి. దీపం పెట్టిన తర్వాత పూజ ఇంకెంతసేపు అయినా చేసుకోవచ్చు. కానీ సూర్యోదయానికి ముందే దీపం పెట్టాలండి. సూర్యోదయానికి ముందే దీపం పెట్టాలి కదా. మాల వేసుకున్న భక్తులు ముందు ముఖ్యంగా తెల్లవారుజామున చేయాల్సిన పనులు, స్నానాలు అవన్నీ అయ్యాక ముఖ్యంగా ముందు పూజ దగ్గర అవన్నీ శుభ్రం చేసుకున్నాక ముందు ఫస్ట్ దీపం అనేది సూర్యోదయానికి ముందే పెట్టాలండి. పూజ తెల్లవారే వరకు ఇంకెంతసేపు అయినా పూజ, ఆ తర్వాత ఇంకెంతసేపు అయినా అది మన ఇష్టము, ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. మాల వేసుకున్న వాళ్ళు ఆరోగ్యం సహకరించకపోతే వేడి నీటితో స్నానం చేయొచ్చండి. మరి అంత ఇబ్బంది పడుతూ అయితే చేయాల్సిన అవసరం లేదు. చన్నీళ్ళతోనే మరీ మసలు కాగే నీళ్లు కాకుండా గోరువెచ్చని నీళ్ళతో అయినా స్నానం చేయొచ్చు. స్నానం చేసి వీళ్ళు పూజ చేసుకోవచ్చు.
ఇంకా వీళ్ళైతే ఒక పూటే భోజనం చేయాలండి. అది కూడా అమ్మవారికి సమర్పించిన తర్వాతే వీళ్ళు తీసుకోవాలి. ఇంకా సాయంత్రం టిఫిన్ కూడా అంతే అండి. ఆరతి ఇచ్చి అవన్నీ చేశాకే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా వీళ్ళు చేయాలి ఆ పని. మాల వేసుకునే ముందు మనం ఏది పడితే అది తింటాం కదా, అలా కాకుండా మాల వేసుకుంటే ఒక పూట భోజనము, సాయంత్రం అల్పాహారం అలానే చేయాలి. ఏది పడితే అది కూడా తీసుకోకూడదు. వీళ్ళు మాల వేసుకున్న భక్తులు ఏది పడితే అది కూడా మాట్లాడకూడదండి. వాళ్ళ నోటి నుంచి ఎప్పుడైనా దుర్గా దుర్గా అనే రావాలి. ఇంకా అయితే దుర్గా దుర్గా అని రావాలి. వీళ్ళు చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు. ఎప్పటికీ వాళ్ళ చెవుల్లో అమ్మవారి స్తోత్రాలు ఇవే అనుకుంటూ ఉండాలండి, వినిపిస్తూ ఉండాలి. వాడు చెడు కూడా మాట్లాడకూడదు. ఇలా మాలలు వేసుకున్న వాళ్ళు, మాల వేసుకున్న వాళ్ళు అసభ్యంగా మాట్లాడడము, చెడు తలవటము, దుర్గమాల వేసుకున్న వాళ్ళు మన దుర్గ చుట్టూ స్మరణం చేసుకుంటూ ఉండాలండి. మన కళ్ళు ఎప్పుడు అమ్మవారిని చూస్తూ ఉండాలి. దుర్గమాల వేసుకున్న వాళ్ళు శ్రీదేవి భాగవతం చదివితే మంచిదండి. అమ్మవారి పాటలు వినడము, లీలలు చదవడము, మన చేతులు లీలలు చదవడం, మన చేతులు పూజిస్తే అమ్మవారినే పూజించాలి. మన కాళ్ళు తిరిగితే ఆ గుడి చుట్టూ తిరగాలి. అమ్మవారు అప్పుడే కరుణిస్తారు. అమ్మవారి మాల వేసుకున్న వాళ్ళు, దుర్గమాల వేసుకున్న వాళ్ళు ఎప్పుడు వాళ్ళు దుర్గమ్మ గురించి ఎదుటి వాళ్ళకి మంచి చెప్తూ ఉండాలి. వాళ్ళకి తెలియకపోయినా అలా చేయాలి, ఎలా చేయాలని వాళ్ళు చెప్తూ ఉండాలి మనకు. వాళ్ళ చెవులకి ఎప్పుడు దుర్గ స్మరణము ఇవన్నీ ఇవే ఉండాలండి వాళ్ళకి. వాళ్ళు మంచి చెడును అసలు వాళ్ళు ఆస్వాదించకూడదు. వాళ్ళ చెవులతోటి మంచే జరుగుతూ ఉండాలి. వాళ్ళు ఎప్పుడు దుర్గా పాటలు ఇవన్నీ వాళ్ళు దుర్గ స్మరణ, వాళ్ళు దుర్గమాల వేసుకున్నారు కాబట్టి వాళ్ళు దుర్గ స్మరణ ఎక్కువ చేయాలి. వాళ్ళ చుట్టూ దుర్గ స్మరణ ఇవే ఉండాలండి. దుర్గా పూజ చేసేటప్పుడు వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు అవన్నీ తీసేస్తూ ఉండాలి. ఎప్పుడు పటాలు అవి అన్ని పూలు అవన్నీ శుభ్రంగా చేసుకోవాలండి. వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు వాళ్ళు మారుస్తూ ఇవన్నీ చేసుకోవాలండి. వాళ్ళు మనకేమైనా తెలియకపోయినా కూడా వాళ్ళు మనకు చెప్పేటట్లు ఉండాలి. ఇంక ఇలా చేయడం వల్ల వాళ్ళ దుర్గమాల ఫలితం దక్కుతుందండి వాళ్ళకి. ఇలా చేయడం వల్ల వాళ్ళ ఎప్పుడు కూడా దుర్గమాల వేసుకున్న వాళ్ళు చాలా ఓర్పుతో సహనంతో ఉండాలండి. మనం ఏది అడిగినా వాళ్ళు చెప్పేటట్లు ఉండాలి. అది వాళ్ళకే మంచిదండి. వాళ్ళు మాల వేసుకొని కోపడటము ఏమి ఇవన్నీ చేయకూడదండి. ఇలా చేస్తే వాళ్ళకే మంచిది కాదు. ఎంత సహనం ఎంత ఓర్పు ఉంటేనే వాళ్ళకి చాలా మంచిది. ఆ దుర్గమాల వేసుకున్నందుకు వాళ్ళకి ఫలితం దక్కిద్దండి. ఇలా చేయడం వల్ల అమ్మవారు చాలా కరుణ చూపిస్తారు వాళ్ళ మీద. దుర్గమాల అంటేనే చాలా పవిత్రమైనది. మాలలు ఏ మాలలైనా కూడా అన్నీ పవిత్రమైనవండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.